ఎటువంటి తల్లి అయినా సరే తన కూతురుని కానీ కొడుకుని కానీ చిన్న దెబ్బ తగిలినా లేక బాధ కలిగినా తట్టుకోలేకపోతుంది. కానీ ఇక్కడ అనేక మంది తల్లులు తమ కూతుర్ని కొడుకుల్ని పెంచి పెద్ద చేసి చదివించి ఆర్మీ ఉద్యోగాన్ని పంపించారు, దేశ సేవ కోసం పంపించారు. హిమాచల్ ప్రదేశ్లోనే ద్రౌపది దేవి గారికి నలుగురు కూతుళ్ళు, ఒక కొడుకు. అంతేకాదు, భర్త మరణించాడు. తర్వాత ఆమె వ్యవసాయ కూలీగా పనిచేసుకుంటూ పాలు అమ్ముకుంటూ పిల్లలు పెద్ద చేసింది. అందులో ఆ కూతుర్లో చిన్న కూతురైనటువంటి కరిష్మా గారికి ఆర్మీ అన్న పోలీస్ ఉద్యోగం అన్న చాలా ఇష్టం అని పసిగట్టింది. తర్వాత కరిష్మా గారిని బిఏ కట్టించి బిఏ చదివిస్తూ మరొక పక్క ఎన్సీసీలో జాయిన్ చేయించింది. ఆ అమ్మాయి డిగ్రీ చేసుకుంటూ మరొక పక్క ఎన్సీసీలో జాయిన్ అయ్యి మరొక పక్క కోచింగ్ కోసం వెళ్తా ఉంది. కోచింగ్ వెళ్ళాలంటే ఆ గ్రామం నుంచి 20 కిలోమీటర్ దూరం వెళ్ళి కరిష్మా గారు కోచింగ్ కోసం ఉదయం 7 గంటలకు ఇంటి నుంచి బయలుదేరితే సాయంత్రం 7 గంటలకు ఇంటికి చేరుకుంటుంది. ఆ విధంగా కరిష్మా గారు డిగ్రీ పూర్తి చేసుకుని, ఎన్సీసీ పూర్తి చేసుకుని, తర్వాత కాంపిటీషన్ ఎగ్జామ్స్ కోసం కూడా ప్రిపేర్ అయ్యి ఆమె ఏకంగా లెఫ్టినెంట్ ఉద్యోగం పొందింది. ఉత్తరాఖండ్లోనే జమునా దేవి గారికి ముగ్గురు కొడుకులు. ఆ ముగ్గురు కొడుకులకు కూడా చిన్నప్పటి నుంచే ఆర్మీ అన్న దేశ సేవలన్నా చాలా ఇష్టమని పసిగట్టింది. ఆ తరుణంలో ఆమెకు ఉన్న ఆ ముగ్గురు ఆణిముత్యాల్ని తమ బిడ్డల్ని దేశ బిడ్డలుగా మార్చింది. ముగ్గురు కొడుకులను కూడా బాగా చదివించి బాగా ప్రిపేర్ చేపించి ఆర్మీ ఉద్యోగం కోసం పంపించింది ముగ్గురు కూడా. చూడండి, జమునా దేవి గారికి ముగ్గురు కొడుకులు కూడా తమ ఆణిముత్యాల్ని దేశ సేవ కోసం, దేశ రక్షణ కోసం. రాష్ట్రానికి చెందిన సాధన నాయర్ గారు కూడా ఆర్మీలో డాక్టర్ పనిచేస్తా ఉంది. ఆమె డాక్టర్గా పనిచేసుకుంటూనే అనేక సేవలు, అనేక బహుమతులు పొందింది. వాటన్నిటిని కూడా చూసి ఎంకరేజ్ అయి మోటివేట్ అయి తమ కొడుకు కూడా తరుణ్ నాయర్ గారు కూడా ఆర్మీలో పైలట్ గా మారాడు. ఇక్కడ చూడండి, తల్లి డాక్టరు, కొడుకు పైలట్, ఇద్దరు కూడా దేశ సేవానికి అంకితమయ్యారు. రాజస్థాన్లోనే బౌద్ధ శర్మ గారు భర్తను కోల్పోయింది. ఆ భర్త బిఎస్ఎఫ్ అధికారిగా ఉన్నాడు జమ్మూ కాశ్మీర్లో. అతడు యుద్ధంలో వీరమరణం పొందాడు. ఆ వీరమరణం పొందినప్పుడు బౌద్ధ శర్మ గారికి ఒక 9 నెలల కొడుకు ఉన్నాడు. తర్వాత భర్త పోయినా కూడా బౌద్ధ శర్మ గారు కొడుకుని పెంచి పెద్ద చేసి ఆ 9 నెలల ఆ బాబును మళ్ళీ ఆర్మీలో ఉద్యోగానికి పంపించింది. ఇక్కడ చూడండి, ఒక్కసారి భర్తను కోల్పోయినా కూడా మళ్ళీ కొడుకుని దేశ సేవ కోసం ఆర్మీలో ఆమె ఉద్యోగం ఇప్పించింది, తెప్పించిందంటే ఎంత దేశభక్తి ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి మాతృమూర్తులకు, తమ బిడ్డలను దేశ బిడ్డలుగా మార్చిన ఇటువంటి తల్లులకు సెల్యూట్.